ఒక కపుల్ లేడీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు భర్త భార్య కలవడం is okay are not, లేదా దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయా, pregnancy ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, ఇలా ఎన్నో డౌట్స్ ఉంటాయి కపుల్స్లో. సో దాని గురించి ఈరోజు డీటెయిల్లో డిస్కస్ చేద్దామండి. పూర్తిగా pregnancy అన్నాక మనము వాటిని 3 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. 3 trimesters: first trimester, second trimester, third trimester. First trimester అంటే ఫస్ట్ 3 మంత్స్, సెకండ్ ట్రైమెస్టర్ అంటే 4 to 7 months, third trimester వచ్చేసి 7 మంత్స్ తర్వాత నుంచి డెలివరీ టైం వరకు, దాన్ని మనం థర్డ్ ట్రైమెస్టర్ అంటాం. పూర్తిగా యాక్చువల్గా బుక్స్ పరంగా, థియరీ పరంగా లేదా ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ ఎంతోమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తూ ఉంటారు, ప్రెగ్నెన్సీలో ఏ టైం అయినా కూడా భర్త భార్య కలవడం అనేది అగెయిన్స్ట్ లేదా అడ్వైజ్డ్ అగెయిన్స్ట్ అని ఏం లేదు, కాంట్రా ఇండికేషన్, ఏ టైంలో అయినా కలవచ్చు అని చెప్తారు. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కానీ కొన్ని ఇన్స్టెన్సెస్ ఉంటాయి, ఖచ్చితంగా భర్త భార్య కలవద్దండి, సెక్షువల్ అబ్స్టినెన్స్ అంటే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని చెప్తాం. ఈ పర్టిక్యులర్ ఇన్స్టెన్సెస్ ఏవి అంటే కొన్ని రీట్రేట్ చేస్తాను. ఒకటి, మాయ, ప్రెగ్నెన్సీలో మాయ కిందికి ఉందనుకోండి, ప్లాసెంటా ప్రీవియా అంటాం. సో అలా మాయ కిందికి ఉన్నప్పుడు వద్దు అని చెప్తాం. రీజన్ is, భర్త భార్య కలిసినప్పుడు పెనిస్ థ్రస్ట్ అయినప్పుడు వెజైనా లోపల సర్విక్స్ మూతి గర్భసంచి ముఖద్వారం దగ్గర మాయ కిందికి ఉంది కాబట్టి ఈ పెనిస్ థ్రస్ట్స్ వల్ల కలిసే టైంలో ఆ ప్లాసెంటా డిస్టర్బ్ అయ్యి బ్లీడింగ్ అన్నది స్టార్ట్ అవ్వచ్చు, అందుకని వద్దంటాం. సెకండ్, ఇంతకు ముందు వాళ్ళకు ఆల్రెడీ అదే ప్రెగ్నెన్సీలో బిగినింగ్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ కంప్లైంట్స్ ఉండే, ఏదన్నా ఆల్మోస్ట్ అబార్షన్ అయ్యేటట్టు సిచ్యువేషన్ వరకు వెళ్ళి మళ్ళీ సాల్వేజ్ అయింది pregnancy, సో అప్పుడు కూడా వద్దు అంటాం. Reason is the act of intercourse వల్ల యూట్రస్ ఇరిటేట్ అవ్వచ్చు, డిస్టర్బ్ అవ్వచ్చు, మిస్క్యారేజ్కి దారి తీయచ్చు. సెకండ్ వచ్చేసి ఈ ఇంటర్కోర్స్ కలిసే సమయంలో ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఇంట్రడ్యూస్ అయ్యి యూరిన్ ఇన్ఫెక్షన్, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి టైంకి ముందే డెలివరీ, ప్రీటర్మ్ డెలివరీకి దారి తీయడం. సో ఇటువంటి కేసెస్లో కూడా వద్దు అని చెప్తాం. థర్డ్ వచ్చేసి గర్భసంచి మూతి లూజ్గా ఉంది అని కొంతమందికి కుట్లు వేస్తారు, సర్వైకల్ ఎన్సర్క్లాజ్. సో ఈ కేసెస్లో కూడా భర్త భార్య కలవకుంటే బెటర్ అని అడ్వైస్ చేస్తాం. Now trimesters wise మాట్లాడితే ఫస్ట్ 3 మంత్స్లో ఎక్కువగా లేడీస్కి వామిటింగ్ కంప్లైంట్స్, చాలా నీరసం అని చెప్తూ ఉండడము, చాలా డిస్టర్బెన్సెస్, హెడ్ ఏక్, ఇలా ఎన్నో కంప్లైంట్స్ ఉంటాయి ఫస్ట్ 3 మంత్స్లో అడ్జస్టింగ్ ఫేస్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో. ఈ టైంలో ఏమవుతుందంటే లేడీస్కి in general sexual desire, libido అంటాము, సో ఆ సెక్షువల్ డిజైర్ అనేది చాలా లో ఉంటుంది. ఆ టైంలో usually ladies are not very pro for the sexual intercourse. So ఎక్కువగా ఫస్ట్ 3 మంత్స్లో లేడీసే అవాయిడ్ చేస్తారు. అది ఖచ్చితంగా దానివల్ల అబార్షన్ దారి తీయచ్చు అని ఏం లేదండి, బట్ ఈ రీజన్స్ వల్ల ladies usually don't prefer at that time. Now next second ట్రైమెస్టర్కి వస్తే అంటే 4 months to 7 months దగ్గర యాక్చువల్లీ స్పీకింగ్, ఈ పర్టిక్యులర్ పీరియడ్ ఆఫ్ pregnancy అనేది it is most safe అనమాట భర్త భార్య కలవడానికి. అండ్ ఈ టైంలో అడిషనల్గా ఏంటి బెనిఫిట్స్ అంటే, లేడీకి పొట్ట అంత పెద్దగా పెరిగి ఉండదు, బేబీ ఇంకా చిన్నగా ఉంటుంది, అందుకని హిండరెన్స్ ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి తనకు ఆ వామిటింగ్, నాజియా కంప్లైంట్స్ అన్నీ కూడా తగ్గిపోయి ఉంటాయి. And this is most peaceful, happiest phase of pregnancy. So ఈ టైంలో it is most safe కలవడానికి. అండ్ ఆల్సో ట్రావెల్, వెకేషన్స్ ఇలా ప్లాన్ చేయడానికి కూడా this is most ideal time. Coming to 7 months ప్లస్లో, నా 7 మంత్స్ ప్లస్లో కూడా కలవడం పూర్తిగా సేఫే అండి. కానీ coming to the positions, now lady తన బ్యాక్ మీద పడుకొని ఉండకూడదు. అలా పడుకొని ఉన్నప్పుడు ఏమవుతుందంటే, తన గర్భసంచి ఆల్రెడీ చాలా పెద్దగా అయింది, బేబీ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది లాస్ట్ 2-3 మంత్స్లో. సో పెద్ద బేబీ, పెద్ద ఊమ్ ఉండేసరికి అది మొత్తం వెనకలకి పడుకున్నప్పుడు బ్యాక్ మీద, అది మన హార్ట్కి వెళ్తున్న బ్లడ్ వెజల్ ఇన్ఫీరియర్ వీనా కేవా అని ఉంటుంది. సో దాని మీద ప్రెస్ అవుతుంది. ప్రెస్ అయ్యి ఏమవుతుందంటే, అడిక్వేట్గా బ్లడ్ హార్ట్కి చేరుకోదు. చేరుకోవడం వల్ల హార్ట్లో ప్యూరిఫై అయ్యి అవుట్పుట్ అయ్యే బ్లడ్ కూడా తక్కువగా ఉంటుంది. దీంతో లేడీ బీపీ పడిపోయి హైపోటెన్షన్లో వెళ్ళిపోయి కొలాప్స్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని sexual intercourse last few months, బాగా యూట్రస్ పెద్దగా, ఊమ్ పెరిగి ఉంది అన్నప్పుడు side by side, so side వేస్లో lady lying down పొజిషన్లో ఉండాలి, ఆన్ హర్ బ్యాక్ ఉండకూడదు అనమాట. ఇటువంటి చిన్న చిన్న ప్రికాషన్స్.